నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమానికి 4000 కోట్లు ఖర్చు చేశామని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. నగరంలోని 21వ డివిజన్ దేవుడు చెరువు పార్కులో చేసిన అభివృద్ధి పనులను ప్రారంభించారు. గతంలో దేవుడు చెరువు పార్కును ప్రారంభించింది నేనే అని బాలినేని అన్నారు. ఇప్పుడు 35 లక్షల రూపాయల వ్యయంతో పార్కులో మౌలిక సదుపాయాలు, జిమ్ ఏర్పాటు చేశామన్నారు. ఈ డివిజన్లో 1,75,00,000 రూపాయలతో రోడ్లు, కాలువలు ఏర్పాటు చేసి వాటిని కూడా ప్రారంభించడం జరిగిందన్నారు. నగరంలో అభివృద్ధి వేగవంతంగా జరుగుతుందని బాలినేని స్పష్టం చేశారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, commissioner Jaswantharao, VUDA chairman Singaraj Meenakumari, స్థానిక కార్పొరేటర్ నాగరాజు, నగర అధ్యక్షుడు కటారి శంకర్, తమ్మినేని మాధవి, బడుగు ఇందిర, విశ్వనాథ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న సీనన్న వచ్చే తొందరగా వచ్చి మేడం కూడా పక్క రమ్మను.
మేడం.
జరగను.
వీడియో తీస్తాడు, ఫోటో కాదు.